Hi friends, welcome back to our channel. మాల్దీవుల్లో గత నవంబర్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చైనాకు దగ్గరయ్యే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఈ క్రమంలో భారత్తో సంబంధాలను, మైత్రిని పక్కన పెట్టేందుకు కొత్త అధ్యక్షుడు వెనుకాడటం లేదు. అక్కడ భారత సైనికులను వెనక్కు పంపేందుకు ఆయన సిద్ధమయ్యారు. ఎన్నికల సమయంలో ఇదే హామీ ఇచ్చారు కూడా. ఇదే సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవుల మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేయడంతో తీవ్ర దుమారం రేగింది. గురువారం కేంద్రం ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో పర్యాటకంతో పాటు సరిహద్దును ఆనుకుని ప్రాంతాలకు భారీగా నిధులు కేటాయించారు. ఈ క్రమంలో మాల్దీవులతో దౌత్యపరమైన విభేదాలు నెలకొన్న తరుణంలోనూ ఆ దేశానికి బడ్జెట్లో పెద్దపీట వేసింది. మాల్దీవులకు ఆర్థిక సాయం కింద ఆరు వందల కోట్లు కేటాయించింది. ఈ కేటాయింపు గతేడాదితో పోలిస్తే యాభై శాతం అధికం. గత బడ్జెట్లో ఆ దేశ అభివృద్ధికి కేంద్రం నాలుగు వందల కోట్లు ఇవ్వాలని నిర్ణయించింది. సవరించిన అంచనాల ప్రకారం ఏడు వందల డెబ్బై కోట్లు ఖర్చు చేసింది. ఖర్చు చేసిన దాంతో పోలిస్తే మాత్రం ఈసారి కేటాయింపులు ఇరవై రెండు శాతం తగ్గాయి. దేశం అవలంబిస్తోన్న పొరుగుకే ప్రాధాన్యం అనే విధానంలో ఈ బడ్జెట్లో కింది విధంగా నిధులు కేటాయించింది. దేశంలో అతిపెద్ద మౌలిక సదుపాయాల ప్రాజెక్ట్ అయిన ఐదు వందల మిలియన్ డాలర్ల గ్రేటర్ మాలే కనెక్టివిటీ ప్రాజెక్టుతో పాటు రక్షణ, భద్రతా సహకారంలో కీలకమైన మాల్దీవులతో విభేదాలను భారత్ కోరుకోవడం లేదు. మాల్దీవుల కోసం మొత్తం కేటాయింపు రుణం కాకుండా గ్రాంట్లో గ్రాంట్ రూపంలో ఉంటుంది. మరోవైపు ఎప్పటి మాదిరిగా బడ్జెట్ కేటాయింపుల్లో ఈసారి కూడా భూటాన్కు ప్రాధాన్యత ఇచ్చారు. భూటాన్కు రెండు వేల అరవై ఎనిమిది కోట్లు, నేపాల్కు ఏడు వందల కోట్లు ఇవ్వనున్నట్టు తెలిపింది. వీటి తర్వాత అత్యధికం మాల్దీవులకే కేటాయించింది. అయితే విదేశాలకు చేసే సాయాన్ని ప్రస్తుత బడ్జెట్లో పది శాతం తగ్గించారు. నిరుడు ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు ఇవ్వగా ఇప్పుడు దానిని నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు కోట్లకు పరిమితం చేసింది. గత బడ్జెట్ కంటే ఇది ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు తక్కువ. ఇక అంతర్యుద్ధంతో సతమతమవుతోన్న పొరుగును ఉన్న మయన్మార్కు గతేడాది కంటే కేటాయింపులు తగ్గించింది. గత బడ్జెట్లో మూడు వందల డెబ్బై కోట్లు కేటాయించగా ప్రస్తుతం అది రెండు వందల యాభై కోట్లకు పరిమితమైంది. తర్వాత ఆఫ్ఘనిస్తాన్కు రెండు వందల కోట్లు, బంగ్లాదేశ్కు నూట ఇరవై కోట్లు అందజేయనున్నట్టు తెలిపింది. అలాగే ఇరాన్తో అనుసంధాన ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించిన కేంద్రం అక్కడ చాబహార్ పోర్టు నిర్వహణకు వంద కోట్లను ఇస్తున్నట్లు చెప్పింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.